అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
ప్రస్తుతం చూసుకుంటే ఏదైతే నేను chandrababu నాయుడు గారు సూపర్ 6 పథకాల గురించి మాట్లాడారు, అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి ఓడించి బాగా బుద్ధి తెచ్చుకున్నారు కదా, అదే జగన్మోహన్ రెడ్డి ఉంటే ఈ పార్టీకి పథకాలన్నీ ఇచ్చేవాడంట కదా, జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రం లేకపోయే పాటికి ఈ 7 నెలల దుస్థితి మనం చూసాం కదా, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలోకి రాబోతా ఉన్నాడు, ప్రజల్లోకి రాబోతా ఉన్నాడు. సంక్రాంతికి వస్తానన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు సంక్రాంతికి రాలేదు, ఫిబ్రవరి నెలలో వస్తానని చెప్పి అన్నాడు. కాబట్టి సంక్రాంతికి తర్వాత ఫిబ్రవరి నెలలో వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి మనందరం సపోర్ట్గా నిలుద్దాం, మన ఆంధ్ర రాష్ట్రానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకుందాం, ఇప్పటికైనా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మేలుకోవాలని చెప్పి కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు, వాళ్ళకి సంబంధించిన నాయకులు విస్తృత స్థాయిలో ప్రచారాలు మొదలుపెట్టారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారన్న?
అంటే వీళ్ళని చూసి జాలి పడాలా లేక కోప్పడాలో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళకి ఇది కొత్త ఏం కాదండి. గతంలో 2014 ఎన్నికలప్పుడు వైజాగ్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి తల్లి విజయమ్మ గారు అక్కడ ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిన పరిస్థితి. ఆ సమయంలో అక్కడ ఎలక్షన్లు అయిపోయినాయి. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయడం, chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అంతా జరిగిపోయింది. బట్ 20 డేస్లో బిలో అక్కడ హుదూద్ తుఫాన్ రావడం, అక్కడ ప్రజలు వ్యవస్థలకి గురయ్యి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. ఆ సమయంలో కూడా ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్ష హోదాలో ఉన్న అప్పటి వైఎస్ఆర్సీపీ పార్టీ విజయమ్మను ఓడించినందుకు మీకు ప్రకృతి శాస్తి చేసింది, మీకు ఇలాగే ఉండాలి అంటూ కూడా వాళ్ళు పోస్టులు పెట్టారు. అదేవిధంగా ఎన్నో సందర్భాల్లో ఇప్పుడు సొంత బాబాయ్ 19లో సొంత బాబాయ్ వైఎస్ వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు దాన్ని నారాసుర రక్త చరిత్ర అన్నారు. ఆ ఉపయోగించుకుని అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఆయనకి రకరకాల పచ్చిగా చెప్పాలంటే రంకులు అంటగట్టారు. అంటగట్టి అంటే సొంత బాబాయినే బజారుకి ఇచ్చేసి సొంత కుటుంబ విలువల్ని దిగజార్చేసిన వ్యక్తులు వీళ్ళు. ఈరోజు మళ్ళీ chandrababu నాయుడు గారి గురించో, లేదా వైఎస్ఆర్సీపీ పార్టీ గురించో, లేదంటే తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన వాళ్ళ గురించో, కూటమి పార్టీకి ఓట్లేసిన వాళ్ళ గురించో ఇంత నీచాతి నీచంగా పోస్టులు పెట్టడం కానీ మాట్లాడుతున్న మాటలు కానీ చూస్తే నాకైతే ఆశ్చర్యం అనిపించట్ల. ఎందుకంటే మీ బుద్ధి అదే కాబట్టి దాని గురించి మనం ఆలోచించి, మనం దాని గురించి ప్రెషర్ తీసుకుని, అరే మనం ఏదో మంచి చేయాలనుకుంటే మనకు ఓటేసినందుకు ప్రజల్ని ఈ విధంగా హింసిస్తూ ఉన్నారు, ఇంత నీచాతి నీచంగా వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారే అని చెప్పి మనం బాధపడుతూ దాన్ని పక్కన పెట్టేసి ఏదో ఇది చేసేయాలి అది చేసేయాలి అని చెప్పి బాధపడతా కూర్చుంటే ఉపయోగం లేదు. ఎందుకంటే అమరావతి ఉదాహరణ తీసుకోండి, అమరావతి రైతులను ఎన్ని విధాలుగా వీళ్ళు అవమానించారండి. పేడ్ ఆర్టిస్టులు అన్నారు, లేదంటే బయటకు వచ్చేవాళ్ళు, లేదా రైతు అనేవాడు మెడలో గొలుసేసుకుంటాడా, లేదా టిప్టాప్గా రెడీ అవుతారా, ఎన్ని అవమానకరమైన వ్యాఖ్యలు చేశారు. వాళ్ళు ఏమైనా పట్టించుకున్నారా? అవన్నీ పట్టించుకోకుండా మొక్కవోని దీక్షతో పట్టుదలతో కూర్చుని వందల వేల రోజులు గడుస్తున్నా సరే అదే శిబిరాల్లో కూర్చుని శాంతియుతంగా ధర్నా చేశారు. ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకుని అమరావతికి ఒక ఆద్యం పోసుకున్నారు. అభివృద్ధి విధంగా, అభివృద్ధి చెందే విధంగా, రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎంత కష్టపడ్డారో అంతకు మించి అమరావతి అక్కడ ఆడబిడ్డలు కావచ్చు, రైతులు కావచ్చు కష్టపడ్డారనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇక పాయింట్లోకి వెళ్తే వీళ్ళు అవమానిస్తుంది ఓట్లేసిన వాళ్ళని. మరి 19 నుంచి 24 కాల మధ్యంలో వీళ్ళు ఏదైతే ఓటేశారో ఆ ఓటేసిన వ్యక్తి రాష్ట్రాన్ని ఎంతవరకు అభివృద్ధి చేశాడు, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని ఎంతవరకు గాడిన పెట్టాడు? ఎందుకంటే 1,00,000 కోట్ల లోటుతో ఆంధ్ర రాష్ట్రం విడిపోయింది. అంటే నేను జూజాయిగా చెప్తున్నా, పక్కా లెక్క అయితే నాకు కూడా కరెక్ట్ గుర్తులేదు, ఏదో ఉన్న నాకు తెలిసిన అంకెల ప్రకారం తక్కువలో తక్కువ 1,00,000 కోట్ల లోటు బడ్జెట్తో రాష్ట్రం విడిపోవడం, తెలంగాణ నుంచి మనకి రావాల్సిన విద్యుత్ బకాయిలు కూడా ఆ రాష్ట్రాల నుంచి మనం తెచ్చుకోలేకపోవడం, ఉన్న రాష్ట్రానికి రాజధాని లేని పరిస్థితి, ప్రత్యేక హోదా ఇస్తానన్న కేంద్ర ప్రభుత్వం మాట మార్చి నేను అనలేదు అనడం, కనీసం ప్రత్యేక హోదా బదులు ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చైనా రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామన్న మాటల్ని అప్పటి ప్రభుత్వం నమ్మడం, ఇవన్నీ చేసిన రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం రాలేదు. 19 నుంచి 24 కాల మధ్యంలో కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీసే సత్తా ఉన్నప్పటికీ కూడా 19 వరకు ప్రత్యేక హోదా మీద గగ్గోలు పెట్టిన అదే వైఎస్ఆర్సీపీ అన్నీ మూసుకుని 24 వరకు కూడా జీ హుజూర్ అంటూ కూడా కేంద్ర ప్రభుత్వానికి సాగిలాలు పడడం మనందరికీ తెలిసిందే. సో ఎంత జరిగినా సరే ఈ రోజుకి వాళ్ళు చెప్తున్న నీతులు మనం ఎలా చూడాలి? ఇక జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తారు, వస్తాను, నేను సంక్రాంతి తర్వాత ప్రజల్లోకి వస్తానన్న మాట కూడా అంతే కదా. మాటలు చెప్పడానికి ఏముందండి, కోటలు దాటిపోతున్నాయి. వాస్తవాల్లోకి వచ్చేసరికి మనం ప్రజలకు ఏం చేసాం, ప్రజలు మనకి ఎందుకు ఓటేయాలి, మనల్ని ఎందుకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా ఈ పరిస్థితిలో మనల్ని కూర్చోబెట్టారు అనేది ఏ రోజైనా ఈ 7-8 నెలల కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ పై కేడర్ కానీ కింద కేడర్ కానీ ఏ రోజైనా కూర్చుని 7 నెలల కాలం 8 నెలల కాలంలో చర్చించుకున్నారా? లేదు కదా. మరి కూటమి పార్టీ మీద ఏ విధంగా మీరు నిందలేస్తారు? సరే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లోకి వస్తానంటాం, అందరూ welcome చెప్తారు, ఎందుకంటే రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ లేదు కాబట్టి కూటమి ప్రభుత్వంలో ఏమన్నా తప్పులుంటే ప్రశ్నించాల్సిన బాధ్యత. ఎందుకంటే గతంలో 67 సీట్లతో ప్రతిపక్ష హోదాలో ఉంది, మొన్న 24 వరకు అధికారంలో ఉంది. 175/175 అనే నినాదంతో మొన్న ఎలక్షన్లో ఓడిపోయి 11 సీట్లకి పరిమితం అయినప్పటికీ కూడా వైఎస్ఆర్సీపీనే ప్రతిపక్ష పార్టీగా చూస్తూ ఉన్నారు కదా రాష్ట్ర ప్రజలు.
ఓట్లేసి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ప్రతిపక్ష పార్టీగా భావిస్తూ ఉన్నారు. అలాంటి భావన ప్రజల్లో ఉన్నప్పుడు వాళ్ళకు అండగా నిలబడాల్సిన ఒక ప్రతిపక్ష పార్టీ చేతులు ఎత్తేసి లండన్ షికార్లకు వెళ్ళిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మీరు వెళ్ళండి అయ్యా, మీరు ధర్నాలు చేయండి అంటూ కూడా రైతులకు సంబంధించిన లేదంటే ఇంకొక అంశాన్ని కరెంట్ ఛార్జీలకు సంబంధించిన అంశాల మీద ధర్నాలు చేసి 10-15 మందితో హడావిడి చేసి మేము ధర్నాలు చేస్తూ ఉంటే రాజ్యాంగాన్ని తొంగలో దొక్కేసి మమ్మల్ని ప్రజల్లోకి వెళ్ళనివ్వట్లేదు అని చెప్పి నానా రచ్చ చేసిన వీళ్ళు ఎప్పుడో జనవరి 7వ తారీఖునో 8వ తారీఖునో జరగాల్సిన ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన ఈ ధర్నా అనేది రేపు 5వ తారీఖు పోస్ట్ పోన్ చేశారు. అంతేకాకుండా ప్రజల్లోకి వస్తానన్న జగన్మోహన్ రెడ్డికి ఈ రోజుకి అజాపజా లేడు. గత 5 ఏళ్లలో పరదాల మాటను తిరిగిన జగన్మోహన్ రెడ్డి ఈరోజు మరి ఏ విధంగా ధైర్యంగా ప్రజల్లోకి వెళ్ళగలడు? నాకైతే ఈ రోజుకి డౌట్ ఉంది. అలా రావాలని కూడా కోరుకుంటా ఉన్నా, ఆ రోజు కోసం వెయిట్ చేస్తా ఉన్నా ఈగర్గా.
ఒకవేళ వస్తే ఏదైతే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత నేను చేసిన అభివృద్ధికి శాలువాలు కప్పాలి, సన్మానాలు చేయాలని చెప్పన్నాడు కదా. ఒకవేళ మీ నియోజకవర్గంలో మీ గ్రామంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ తిరగాల్సి వస్తే ఖచ్చితంగా శాలువా కప్పుతారా లేదా సన్మానం చేస్తారా?
అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిజంగా చాలా తెలివైన వాళ్ళు అండి. చచ్చిన పవన్ ఇంకోసారి చంపరు.
ఓకే.
మళ్ళీ శాలువాలు కప్పడాలు సన్మానాలు చేయడాలు లాంటివి ఉండవు. ఎందుకంటే బుద్ధి చెప్పారు కదా, 11 సీట్లు ఇచ్చి ఒక పావును చంపేశారు. మళ్ళీ చచ్చిన పావును మళ్ళీ కర్రలు కొట్టి ఎందుకు చంపాలి చెప్పండి? దాని కర్మకు అది పోద్దని చెప్పి వదిలేయడు. గతంలో అంటే అధికారంలో ఉన్నాడు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేయాల్సిన రాక్షస కాండ చేశాడు. ప్రజల్లో కూడా స్వేచ్ఛగా రాలేక పోలీసులను అడ్డం పెట్టుకుని, పరదాలను అడ్డం పెట్టుకుని రాజ్యాంగాన్ని తొంగలో దొక్కి రాజారెడ్డి రాజ్యాంగాన్ని నడుపుకున్నాడు. ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలో కూడా లేని పరిస్థితి. అతను సొంత నియోజకవర్గానికి వెళ్తేనే రాళ్లతో కొట్టిన పరిస్థితి మనం చూసాము. అంటే రాయలసీమ అనేది ఏంటంటే వాళ్ళు మంచికి వెళ్తే మంచండి, చెడుకి వెళ్తే చెడు. అటు చెడు చేశారు కాబట్టి సొంత నియోజకవర్గంలో రాళ్ల దెబ్బలు తిన్నాడు జగన్మోహన్ రెడ్డి. మిగిలిన రాష్ట్రంలో ఇంత ఇది ఉండదు కాబట్టి రాష్ట్ర ప్రజలు నిజంగా చాలా విజ్ఞులు కాబట్టి ఎవరిని ఎలా ట్రీట్ చేయాలో అలాగే ట్రీట్ చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గతంలో భయపడి పోలీసులని పరదాలను అడ్డం పెట్టుకున్నాడు. ఇప్పుడు భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే అతను అధికారంలో లేడు, అతను ఏమి చేయడానికి కూడా లేదు. ఏదన్నా చేయాలన్నా కూటమి ప్రభుత్వం చేయాలి కాబట్టి ఒకవేళ ఈయనకి ఏదన్నా భయంగా ఉంటే ఒక అర్జీ పెట్టుకోమానండి, నేను ప్రజల్లోకి వెళ్ళాలనుకుంటా ఉన్నా, నా గతంలో లాగా పరదాలని పోలీసుల్ని సెక్యూరిటీగా ఇవ్వండి, నేను గతంలో చేసిన పనికిమాలిన పనుల వల్ల ప్రజలు నా మీద దాడి చేస్తారేమో, నాకు భయంగా ఉంది అని చెప్పి లోకేష్ గారికో లేదా పవన్ కళ్యాణ్ గారికో, సరే చంద్రబాబు నాయుడు గారికి పెట్టడానికి అహం దెబ్బతింటే పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి పెట్టుకోమానండి, తప్పే ఉంది అంతే.
హోమ్ మినిస్టర్ గారు.
హోమ్ మినిస్టర్ని కూడా వీళ్ళు లెక్క చేయరు కదండి, ఎందుకంటే దళితులు అంటే వీళ్ళకి లెక్క ఉండదు కదా.
ఓకే.
వీళ్ళ ఏంటంటే వాళ్ళ కాళ్ళకి చెప్పుల్లాగా వాడుకున్నారు గత 5 ఏళ్ళలో. సో దళితులను వాళ్ళు పట్టించుకోరు. అందుకనే డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ లేదంటే చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ పార్టీ బాధ్యతలను చేపట్టే లోకేష్ గారును వెళ్ళి ఈయన అర్జీ పెట్టుకుని వాళ్ళని బతిమాలుకుని గతంలో లాగా సెక్యూరిటీ తెచ్చుకుంటాడో, లేదంటే అన్నీ విడిచేసి సిగ్గు శరం అన్నీ వదిలేసి ప్రజల్లోకి వెళ్ళి దెబ్బలు తింటాడా, లేదంటే వాళ్ళ కార్యకర్తలు అతను కాపాడుకుంటారా చూద్దాం.
ఓకేనా.